కిందటి వీడియోలో ఒక ప్లేస్ కి అయితే వెళ్ళాను అన్నాను కదా, ఆ ప్లేస్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇక్కడ చూస్తున్న ఈ కొండపైకి అయితే వెళ్ళాలి. రూమ్ నుండి ఈ కొండ దగ్గరికి వెళ్ళడానికి ఒక కిలోమీటర్ ఉంటుంది. రూమ్ నుండి కొండ దగ్గరకు బయలుదేరాము. వెళ్లే దారిలో కొన్ని సీతం పళ్ళు కనబడ్డాయి. పండ్లను తీయాలనుకున్నాము, కానీ ఇంకా పండలేదు.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఇంకా చేసేదేమి లేక నడుచుకుంటూ కొండపైకి వెళ్ళిపోయాము. కొండపైన పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి. ఇంత పెద్ద రాళ్ళు ఇక్కడ ఎలా ఉన్నాయో నాకైతే అర్థం కాలేదు.
నువ్వేనా తాగేసున్నావా?
అలాగే కొండ మధ్యలో గుడి కట్టున్నారు. గుడిలో అమ్మవారి విగ్రహం ఉంది, ఒకసారి చూడండి. ఇంకా కొండ చుట్టువైపులు చాలా కంపెనీలు, ఒకవైపు పచ్చని పొలాలు మరియు ఊర్లు ఉన్నాయి. ఈ చల్లని వాతావరణంలో రూమ్ నుండి తెచ్చుకున్న ఫుడ్ తిని కాసేపు రెస్ట్ తీసుకొని వచ్చే దారిలో రూమ్ కి వెళ్ళిపోయాము. నేను చూపించిన ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?